అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనను ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో కీర్తనలో ఈరోజు రెండో రోజు కూడా నేను ఇదే అధ్యాయాన్ని నేను ధ్యానం చేశాను. ఈ అధ్యాయంలో నలిగిన వారికి గొప్ప విడుదల ఉంటుంది. ఈ ప్రతి ఒక్క మాటలో ఏ సిచ్యువేషన్స్ గుండా, ఏ పరిస్థితుల గుండా మనం వెళ్తున్నామో ఆ పరిస్థితులు సరిచేయబడడానికి, చక్కబడడానికి, ఆ పరిస్థితుల నుంచి విడిపించబడడానికి, మనకి దుఃఖ పెట్టే, బాధ పెట్టే, దేవుణ్ణి దూరం చేసే ప్రతి ఒక్క దురాత్మ సంబంధమైన వాటికి విడుదల, విరుగుడు ఈ మాటల్లో ఉన్నాయి. చూడండి, ఇదే కీర్తన గ్రంథము ముప్పై ఒకటి తొమ్మిదిలో, యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము, విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. ఎప్పుడైతే మనం విచారపడతామో, ఎప్పుడైతే మనం దుఃఖపడతామో, ఎప్పుడైతే ఒక ఆశ్రయం లేదని, విడుదల లేదని మేము ఎదురు చూస్తున్నాము అని ఆలోచనతో ఉంటారో వారికి, ఆ నిరీక్షణ గల వారికి విచారము వలన కన్ను క్షీణిస్తుంది, దేహము క్షీణిస్తుంది. దీనివల్ల నీరసించిపోతారు, సన్నబడిపోతారు. అంతేకాకుండా ఆ ఒక నిరీక్షణ లేని వారిగా ఉంటారు. అయితే వారికి దేవుడు చెప్తున్న మాట చూడండి, నా బ్రతుకు దుఃఖంతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి అని నువ్వు అంటున్నావు కదా. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని దేవుని యొక్క ఆశ్రయం పొందిన భక్తుడు చెప్తున్న మాట. అంటే మొదట తన దుఃఖాన్ని, బాధని వెల్ వెలిబుచ్చాడు. ఆ తర్వాత దేవుని నుంచి పొందుకున్న ఆ నిరీక్షణ తగిన ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. అప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన మాటలు వస్తున్నాయి చూడండి.
దేవుడు ఏ ఒక్కరిని కూడాను విడిచిపెట్టేవాడు కాదు. ఏ ఒక్కరిని కూడాను వారి యొక్క దుస్థితిలోనే విడిచి దాంట్లోనే కొనసాగండి అని చెప్పేవాడు కాదు. కానీ విడుదలకు మార్గం ఇస్తాడు. ఆ విడుదల మార్గం ఎక్కడుంది, ఎప్పుడు, ఏంటి అనేది కనిపెట్టుకునే వారిగా, ఆయన కృప కొరకు కాచుకొని ఉండేవారిగా మనం ఉండాలి. ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారలారా, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి అని వాక్యం సెలవిస్తాం. అంతేకాకుండా లోకమును పాపమును జయించేవారిగా, ప్రతిదాన్ని ప్రతిసారి ఓడిపోతుండడం కాదు, గెలిచేవారిగా ఉండాలి. చిన్న చిన్న వాటిలో గెలిచేవారిగా ఉన్నప్పుడు పెద్ద వాటిని కూడా మనం గెలవగలం. అటు రీతిగా ఏ దుఃఖంతో అయితే మనం బాధపడుతున్నామో, ఏ నష్టంతో అయితే మనం బాధపడుతున్నామో, ఏ నిందలతో మనం బాధపడుతున్నామో, వాటి వెనుక నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని అంటున్నాడు. ఎప్పుడంట? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. హల్లెలూయా. చూడండి, ఆయన కృప పొందుకున్నవారు ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. ప్రాకారము గల పట్టణం అంటే నిశ్చింతగా ఉండే పట్టణం, శత్రువులు రాలేనటువంటి పట్టణం. అంటే ఆ పట్టణం అంటే ఏంటది? ప్రార్థనా కంచి కావచ్చు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే ఆ సహవాసము, ఆ ర్యాపో కావచ్చు. దేవునికి నీకు మధ్యనున్న అండర్స్టాండింగ్ మీకు తెలుసా? మనకు చెప్పక్కర్లేదు, ఆయన స్వరం వినిపించక్కర్లేదు, మన హృదయానికి తెలిసిపోతూ ఉంటాం. మన ఆత్మీయ స్థితి, స్థాయి, దేవుడు ఉన్నాడా, దేవుడు విడిచిపెట్టేశాడా, దేవుడు మరుగై ఉన్నాడా, దేవుడు భ్రష్టత్వానికి అప్పగించాడా, మన హృదయానికి తెలిసిపోతుంది. అలా అని చెప్పి నేను బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నాను అంటే దేవుడు వదిలేశాడా? కాదు కాదు, దాని గుండా నడిపిస్తాడు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. అయితే మనమే దేవుణ్ణి విడిచిపెట్టేవారుగా ఉంటాం. ఆయనను అలక్ష్యం చేసేవారిగా, లక్ష్య పెట్టని వారిగా, ఆయన చూస్తున్ననే స్పృహ లేకుండా, భయం లేకుండా, భక్తి లేకుండా, ఇంకా శరీరాక్షలతో ఏడవబడి మరులు కొల్పబడిన దురాశలతో మనం పట్టబడి దేవునిని అలక్ష్యం చేస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన కృప మీద ఆధారపడినట్లయితే మనకు ఆ గొప్ప మేలు దొరుకుతుంది. చూడండి, నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రాకారము గల పట్టణంలో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. ఇప్పుడు భక్తులందరికీ చెప్తా ఉన్న మాట ఏంటంటే, యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. నువ్వు విశ్వసించినట్లయితే, విశ్వాసంతో నడుచుకుంటున్న వాడు అయితే ఆయన ఖచ్చితంగా కాపాడతాడు. అయితే భయభక్తులు కలిగి ఎదురు చూచేవారిగా మనం ఉండాలి.
అయితే ఒకటి, చాలామంది తమ సొంత ఆలోచనతో, సొంత ఉద్దేశాలతో దేవుణ్ణి ఆశ్రయించకుండా ఇంకా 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 ఆయనకు అయిష్టకరంగాను ఆయాసకరమైన మార్గంలో వెళ్తూ ఉంటే వారు గర్విష్ఠులుగా పేర్కొనబడతారు. గర్విష్ఠులు అంటే ఎవరి మాట వినరు, నాకు తెలుసు అనుకుంటారు, ఇంతే అనుకుంటారు, నా బ్రతికింతే అని చెప్పి మూర్ఖత్వంతో అలానే ఉంటారు. కానీ దేవుడు లెమ్ము, తేజరిల్లెమ్ము, యెహోవా మహిమ నీ పైన ఉదయించుచున్నది అని చెబుతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, బైబుల్ అంతా మన కోసమే, బైబుల్ అంతా మన కోసమే. అయితే నీ యొక్క ఆత్మీయ స్థితి, స్థాయి, ఆర్థిక స్థితి, స్థాయిని బట్టి వాక్యాన్ని నువ్వు పాటించాలి. నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు ఇచ్చేవాడిగా ఉండాలి. నువ్వు లేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన కృప కొరకు కనిపెడుతూ ఉన్నదంతా సంతృప్తి చెందేవాడిగా నువ్వు ఉండాలి. అలా ఉంటున్నావా లేదా అనేది ప్రశ్న. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. ఆయన చూడండి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరము వహించుడి, నిబ్బరముగా ఉండుడి. మనం ఎప్పుడైతే ధైర్యంగా నిబ్బరముగా ఉంటామో ఆయన కృపను పొందుకుంటాం. అయితే గర్వముగా ప్రవర్తించు వారికి తగిన ప్రతిఫలము ఆయన ఇచ్చును అని ఉంటుంది. మరి నువ్వు గర్విష్టివా, దీన స్వభావం కలిగిన వాడవా, దీనత్వంతో ఉన్నావా, ఎదురు చూచేవాడిగా ఉన్నావా, కనిపెట్టువాడిగా ఉన్నావా, పరిశుద్ధముగా ఉన్నావా, యథార్థముగా ఉన్నావా, ప్రతి నడత ప్రతి ఆలోచనలో కూడా నువ్వు ఆయన మహింపరిచేవాడిగా ఉన్నావా, ఆయన ఆయన బిడ్డగా, ఆయన సాక్షిగా ఒక సాధు స్వభావాన్ని కలిగి ఉన్నావా, లేదా ఇంకా లోకము పాపం చేత పట్టుబడి నిరాశ నిస్పృహలతో, ఇంకా దురాశ దుఃఖముతో, ముఖ్యంగా చెప్పాలంటే చింతలో ఉన్నావా? లే, నీ కొరకు నీతి సూర్యుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ క్రిస్మస్ దినములలో మనము ఆయన గురించి పాడుకుంటాం, ఆయన గురించి ప్రకటిస్తాం, ఆయన గురించి కొనియాడతాం. పాటలు, చాలా చాలా ప్రోగ్రామ్స్, చాలా విధాలుగా ఆయన గనపరుస్తాం. అయితే నీలో నీతి సూర్యుడు ఉదయించకుండా, నీలో ఆయన జన్మించకుండా ఎన్ని క్రిస్మస్లు చేసినా వ్యర్థమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన కృప మీద ఆధారపడి ఆయన కొరకు కనిపెడుతూ ఆయన చూస్తున్న స్పృహలో భయము కలిగి భక్తి కలిగి జీవించడమే క్రైస్తవ ఆత్మీయ జీవితం యొక్క ఉద్దేశం. ప్రయత్నం చేద్దామా? మహాపరిశుద్ధ ప్రేమలను తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రములు. ఈ సమయం ప్రభువా, మీకు జీవంగల మాటలు మా హృదయాన్ని ప్రభువా శుద్ధీకరించే, పదిలపరిచే, బలపరిచే, ధైర్యం ఇచ్చే, ముందుకు సాగుటకు నిరీక్షణ ఇచ్చే ప్రభువా, ఇక నుంచి అయినా సరే ప్రభువా మేము లోకమును పాపమును జయించి మీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ మీ యొక్క కృప కొరకు కనిపెట్టుకునే వారిగా దీన మనుషులు మేము ముందుకు సాగుటకు సహాయము దయచేయమని యేసు ఘననామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.